Pura Local.
Welcome to Pura Local. Bollywood నటుడు సల్మాన్ ఖాన్ ను పాకిస్తాన్ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇటీవల సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగిన కార్యక్రమంలో సల్మాన్ ఖాన్ బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా ప్రస్తావించిన దగ్గర నుంచి ఆ దేశం తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఈ నేపథ్యంలో ఆయన్ను ఉగ్రవాదిగా పేర్కొంటూ పాక్ ప్రభుత్వం ఒక ఉత్తర్వు కూడా విడుదల చేసింది. ఉగ్రవాద వ్యతిరేక చట్టం 1997లోని 4వ షెడ్యూల్ ప్రకారం ఉగ్రవాదంతో సంబంధాలున్నట్లుగా అనుమానమున్న వ్యక్తులను ఉగ్రవాదులుగా పేర్కొనవచ్చు. ఈ చట్టం ప్రకారం సల్మాన్ ను పాక్ ఉగ్రవాదిగా పేర్కొంది. ఈ మేరకు అక్టోబర్ 16వ తేదీన బలూచిస్తాన్ ప్రభుత్వం హోంశాఖ విడుదల చేసిన నోటిఫికేషన్ తాజాగా పాక్ ప్రభుత్వం ధృవీకరించింది. ఆయన్ను స్వతంత్ర బలూచిస్తాన్ దోహాధికారిగా అందులో పేర్కొంది. మధ్యప్రాచ్యం భారత సినిమాకు పెరుగుతున్న ఆదరణపై చర్చించేందుకు జోయ్ ఫోరం 2025 అక్టోబర్ 17న రియాద్లో ఓ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా సల్మాన్ మాట్లాడారు. హిందీ సినిమాను సౌదీ అరేబియాలో విడుదల చేస్తే సూపర్ హిట్ అవ్వడం ఖాయం. తమిళం, తెలుగు, మలయాళ సినిమాలతో ఇక్కడ కోట్లాది రూపాయల వ్యాపారం జరుగుతుంది. బలూచిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఇంకా ఈ ప్రాంతంలోని చాలా దేశాల వారు ఇక్కడ పనిచేస్తున్నారంటూ చేసిన ప్రసంగం సామాజిక మాధ్యమాల్లోనూ వైరల్ గా మారింది. ఈ మేరకు ఆయన ఉగ్రవాదిగా ప్రకటించి ఆయనపై నిఘా, కదలికలపై నియంత్రణ చట్ట ప్రకారం చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉందని చెబుతున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.